హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కలు నాటే ఈ చేతులతో ఈరోజు కాస్త భిన్నంగా బయట చేసేటట్లుగా ఇంట్లోనే న్యూడిల్స్ తయారు చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. దీనికి మీ అందరి సహకారం కావాలి. దయచేసి చివరి వరకు వీడియోను చూడండి. నేను చక్కగా న్యూడిల్స్ను తయారు చేసి చూపిస్తాను. దానికోసం ఇదిగోండి బయట ఈ ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇందులోనే మసాలా కూడా ఉంటుంది. దీంతో నేను చక్కగా న్యూడిల్స్ను తయారు చేసి మీకు చూపిస్తాను.
న్యూడిల్స్ని తయారు చేయాలనుకునేటప్పుడు చక్కగా నీళ్లు పోసి మనం బయట నుండి తీసుకొచ్చిన న్యూడిల్స్ను ఇందులో వేసి సగభాగం మాత్రమే ఉడికించాలి. మిగతా సగభాగం మనం క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికము, ఉల్లిపాయ ఇవన్నీ వేసి బాగా ఉడికించడం ద్వారా ఆ మిగతా సగభాగం ఉడికిపోతుంది. ఇలా నెలకొకసారి మనం బయట చేసిన మాదే ఇంట్లో చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా ఎగిరి గంతేసే పరిస్థితి ఇంట్లో వస్తుంది. సగం ఉడికే లోపల ఇందులో వేసే కూరగాయలను మనం సిద్ధం చేసుకుందాం. క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికము వీటితో పాటు నేను ఉల్లిపాయను కూడా వేస్తున్నాను. అయితే వీటిని మనం సిద్ధం చేసుకునే ముందు ఈ కూరగాయల ద్వారా మన శరీరానికి కలిగే ఉపయోగాలేంటో తెలుసుకుంటూ మనం సిద్ధం చేసుకుందాం. నేను తినదగిన వాడిని, నేను పచ్చగా ఉన్నాను, నేను పసుపు రంగులో ఉన్నాను, నేను ఎర్రగా ఉన్నాను. కొన్నిసార్లు మీరు నన్ను నారింజ రంగులో కూడా కనుగొనవచ్చు. ఈ రంగుల ఆహార పదార్థం ఏమై ఉండవచ్చు? క్యాప్సికమ్, క్యాప్సికమ్, క్యాప్సికమ్ ఆరోగ్య అనూం, ఇది తన శాస్త్రీయ నామం. ఇకపోతే ఉల్లి కోసం చెప్పాలంటే ఒక్కటే మాట, జగమెరిగిన సత్యం, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు. క్యారెట్ అండి చక్కని కలర్లో ఉంటుంది. కంటికి, రోగనిరోధక శక్తికి, ఎముకల ఆరోగ్యానికి, ఒక్క మాటలో చెప్పాలంటే మన జీవనాన్ని, ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సమతౌల్యం గల కూరగాయ క్యాబేజీ అండి. చాలామంది ఎందుకో క్యాబేజీ తినడానికి ఇష్టపడరు. కానీ మీకు తెలుసో లేదో క్యాబేజీలో ఉండే బీటా కెరోటిన్ కంటి లోపల మచ్చలను తగ్గించడంలో, కంటి శుక్లాలు రాకుండా కాపాడుతుందండి క్యాబేజీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆహారంలో క్యాబేజీని కూడా ఒక భాగంగా చేసుకోవాలని ఈ వీడియో ద్వారా నేను ఆశిస్తున్నాను. ఇదిగోండి, చక్కగా నూడిల్స్ మొత్తం అంటే సగభాగం ఉడికిపోయింది. దీనిని మనము ఒక పక్కకు తీసుకోవాలి. ఇదిగోండి, సగభాగం ఉడికిన ఈ నూడిల్స్ను చక్కగా ఒక కన్నాలు ఉన్న మూతను తీసుకొని కిందన ఏదైనా పెట్టి, ఒక పాత్ర పెట్టి దానిపైన ఈ మూతను పెట్టి చక్కగా ఉడికిన ఈ నూడిల్స్ను అందులో వేసినట్లయితే నీరంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. దీనిని చక్కగా ఒక ఫ్యాన్ కింద ఒక 5-6 నిమిషాలు ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తరువాత పైన కొంచెం ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ ఎందుకు వేయాలంటే నాకు తెలిసిన చిట్కాలు మీకు చెప్తున్నాను. ఆయిల్ వేయటం ద్వారా, నూనె మనం వేయటం ద్వారా చక్కగా అది ముద్దగా అంటుకోకుండా ఉంటుంది, విడివిడిగా విడిపోతుంది అనమాట. మీరు గమనించే ఉంటారు, బిర్యానీ మనం తయారు చేసేటప్పుడు నిమ్మరసం లేదంటే నూనె కొంచెం పోస్తారు. ఎందుకంటే ఆ మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా విడిపోవటానికి అలా వేస్తారు. ఈ న్యూడిల్స్ కూడా విడిపోవటానికి చక్కగా మనం పైన ఆయిల్ వేసినట్లయితే అది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఓకేనండి, మనం ఇప్పుడు న్యూడిల్స్ని ఎలా తయారు చేయాలో చూసుకుందాం. ఒక పాత్రలో నూనె పోసి ముందుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి కింద మీద కలిపి, తురిమిన క్యాబేజీ వేసి బాగా కలిపి, క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు వేసి తొందరగా వేగి కూరగాయ ముక్కలకు పట్టేందుకు కాస్త ఉప్పు వేసి బాగా కలుపుకోండి. రోజు తినాలి గుడ్డు. నేనైతే కన్నులకు ఇంపుగా కనిపించేందుకు వేస్తున్న 4 గుడ్లు. వేసిన కూరగాయ ముక్కలకు కొట్టిన గుడ్లకు పట్టేందుకు, రూపు మారేందుకు మరి కాస్త ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసి కలుపుతూనే ఉండు, కలుపుతూనే ఉండు, కలుపుతూనే ఉండు, అంతా చక్కగా కలిసేంత వరకు. చివరి ఘట్టమండి, మనం సిద్ధం చేసుకున్న న్యూడిల్స్ని వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి న్యూడిల్స్ మసాలాను దిట్టించి కాస్తంత కారం, పై పైన కొంచెం నూనె వేసి బయట కలిపే మాదిరి కాకుండా మన శక్తి మేరకు బాగా కలిపి ఓకే అనుకుంటే మీ స్టవ్ను ఆపేయండి.
ప్రతి ఒక్కరూ చేసేదేనండి. చివరిలో మీరు మీకు నచ్చి వండుకున్నది, తయారు చేసుకున్నది చక్కగా కొత్తిమీర, పుదీనా వేసి ఇంటిల్లపాది కూర్చొని ఆ రుచిని ఆస్వాదించండి. మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, చూసిన ఆసక్తితో లైక్ చేయండి. మన స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.